మహోత్సవములు మహాపర్వదినం ఈరోజు భానువారం అంటే ఆరోగ్యానికి ప్రధాన శుభప్రదంగా ఉండడం జరుగుతుంది. అలాగే ప్రత్యేకించి ఈరోజు అమ్మవారి మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి ఈరోజు పూజ చేసుకుంటాము. లక్ష్మి చేసి దంపతి కింద ఏం చేస్తున్నారు కాబట్టి కూడా పూజా సమయం సర్దుకోండి. ఏ
పల్లి పడుతున్నారు ఒక ఇద్దరు ఇటు పక్క జనాలు ఆపండి, ఇలా వచ్చేస్తున్నారు.
గురువు గారు వచ్చేస్తున్నారు.
ఏమంటే దర్శనం అండి, పర్లేదు చెప్పన్నా.
సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. స్ఫురదిందీవరలోచన ఏకదంతముపాస్మహే. భక్తులు యావన్ మంది కూడా విజ్ఞప్తి, అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. పూజా సామాగ్రి అంతా కూడా సమకూర్చుకోండి, దగ్గరగా ఉన్నాయో లేదో చూసుకోండి. ఈ చెమట పట్టి దాని మీద ఉన్న సూక్ష్మ క్రిములు చేరి ఈ పూజ మానేసి గోక్కోవడం సరిపోయి పసుపు విఘ్నేశ్వరుని తీసుకోండి. చేసుకుని భగవాను ఆ యొక్క ఉద్ధరింతో కానీ తమలపాకుతో కానీ ముందుగా నెత్తి మీద నీళ్లు చల్లుకోండి. మగవారు తమలపాకుతో సర్వావస్థాంగతోపివా యస్మరేత్ పుండరీకాయ నమః. ఆయా ముందుగా మగవారు ఆచమనం చేయండి. 3 పర్యాయం దేని దానికే 3 సార్లు పుచ్చుకొని మీ ఆడవారి చేతిలో పోయండి. ఆడవారి చేతిలో పోయండి. విష్ణవే నమః. 3 సార్లు పోసాక చేయి కడిగేసుకోండి. విష్ణవే నమః, వామనాయ నమః, శ్రీధర నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ లాభస్తేషాం జయస్తేషాం ప్రతిష్టాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, శచీ పురంధరాభ్యాం నమః, అరుంధతి వశిష్టాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః.
క్రమాయ నమః, వామనాయ నమః, జయతేషాం నమః, మహేశ్వరాభ్యాయ నమః, వాణీగర్భాభ్యాయ నమః, అరుంధతివశాభ్యాయ నమః,
ఒక్కసారి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అలా వెనకాల ఉన్న జనానికి కూడా నమస్కారం చేయండి. అలాగా సర్వేభ్యో మహాజనేభ్యో
మహాజనేభ్యో నమః.
భగవంతుడు కావాల్సింది మనం తెచ్చేటువంటి పళ్ళు పలహారాలు ఇవి కాదు, భక్తుల యొక్క ఆత్మ పుష్పం. ఎంతమంది భక్తులు నా యొక్క స్తోత్రాన్ని చేస్తున్నారు, నా యొక్క పూజ చేస్తున్నారు అనేటువంటి ఆనందంతో చూస్తాడు అలాగా. కాబట్టి భగవంతుడు ఈ రూపంలో ఉన్నాడు ఇక్కడ. అయ్యా అక్షతలు మగవారు తీసుకుని ఆడవారు పక్క నుంచి వేసేయండి.
ఉత్తిష్టంతో భూతపిశాచాః. మళ్ళీ లోపలికి వెళ్ళాలి, మళ్ళీ బయటికి రావాలి. అప్పుడు మన ఆందోళన ఇవన్నీ తగ్గుతాయి. నమస్కారం చేసుకోండి. ఇంటి దగ్గర పిల్లలు ఆనందం టిఫిన్ పెట్టారో లేదో ఈ దృష్టి రాకుండా ఈ పూజ చేసేంత క్రమము కూడా కొంచెం ఓం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ పరమేశ్వరీ ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ భరతవర్షే భరతఖండే మేరోర్దక్ష గంగా గోదావరియోర్మధ్యదేశే భీమమండలే ఆశ్వీజ శుభయోగే శుభకరణ ఏవం గుణి ధర్మపత్ని సమేతస్య అనుకోండి, సహ కుటుంబానాం అనుకోండి.
ప్రవర్తమానస్య భరతఖండే
రామలింగేశ్వరుడు చూపిస్తాను. క్షేమ
క్షేమ అభయ
ఆయు జన్మని
జన్మని
మహాపాద నక్షత్ర గోచార స్థానఫల సమస్త నరఘోష సిద్ధ్యర్థం బ్రాహ్మణ నింద లుబ్ధక అసాక్షి తాంబూల ఘట్వాంతే ద్వారా అఖండ గౌతమీ తీరే రామహేంద్రవన భానువాసర మహాపర్వణి మహాలక్ష్మి
ఏకాదశ భానువాసర మహాలక్ష్మి
అవతార స్వరూప దేవి దంపతీయుక్త నిర్విఘ్నత సిద్ధ్యర్థం ఆదౌ రాయండి.
అవతార త్రిపుర సుందరి దేవి దంపతి యుక్త నిర్విఘ్నత ఆదౌ.
ఆ నీళ్లలోనూ ఆడవారు స్త్రీ రాయండమ్మా.